కాలేజ్ అయిపోగానే ఎప్పుడూ కలుసుకునే పార్కులోకి వచ్చింది రమ్య. అప్పుడే అక్కడికి వచ్చి తన కోసం వెయిట్ చేస్తున్న కుమార్ను చూసి రమ్య ముఖం ఇప్పారింది. కొద్దిసేపటి తర్వాత రమ్య ఒడిలో తలపెట్టుకొని పడుకున్నాడు కుమార్. కుమార్, అమ్మ ఉద్యోగం చేయమంటుంది. తను చదువుకొని కూడా ఉద్యోగం చేయకుండానే పెళ్లి చేసుకుందట. అందుకని తను కన్న కలలన్నీ తీర్చమంటుంది అన్నది రమ్య. కుమార్, చెయ్యి చెయ్యి, రేపో మాపో ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వస్తుంది. అక్కడ వెళ్ళి కంప్యూటర్ ముందు కూర్చొని వర్క్ చేస్తూ ఆ టెన్షన్లో జీవితాన్ని కూడా మర్చిపోతావు. నీ ఆనందం, వయస్సు అన్నీ కూడా ఆవిరైపోయిన తర్వాత ఉద్యోగం నీకు మిగులుతుంది అన్నాడు ఎటకారంగా. నువ్వు ఉద్యోగం చేయవా అంటూ అడిగింది కుమార్ని. నెవర్, అలాంటి పిచ్చి పని నేను అసలు ఎప్పుడూ చేయను. నేను జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. ఆఫీసు, జాబ్ అంటూ రొటీన్గా బ్రతకడం నాకు ఇష్టం లేదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నువ్వు కూడా లైఫ్లో ఎంజాయ్ చేయాలి. మరి ఏం చేద్దాం? మన పెళ్ళికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. కులాల పట్టింపు ఉంది కదా, రమ్య బాధగా అంది. వాళ్లతో మనకెందుకు? మనం వెళ్ళిపోయి కొన్ని రోజులు ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు పెళ్లి సంగతి ఆలోచిద్దాం. అప్పటిదాకా జీవితాన్ని అనుభవించి తనివి తీరా ఎంజాయ్ చేద్దాం అన్నాడు మెరుస్తున్న కళ్ళతో కుమార్. ఎక్కడికి వెళ్దాం? నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం. అయితే ఇప్పుడే వెళ్ళి పోదాం గోవాకి అన్నాడు కుమార్. మరి డబ్బులు కావాలి కదా, ఎలా అంటూ అమాయకంగా ప్రశ్నించింది రమ్య. ఏముంది, మనకి ఎంతమంది ఫ్రెండ్స్ లేరు, వాళ్ళందరూ మనకు సహాయం చేస్తారులే. అది ఒక సమస్య కాదు అంటూ రమ్య చేయి పట్టుకొని హడావుడిగా బయటకు తీసుకుపోయాడు కుమార్. అలా ఇద్దరు కలిసి గోవా వెళ్ళారు. గోవా బీచ్లో తిరుగుతూ, రెస్టారెంట్లో తింటూ, ఊరంతా తిరుగుతూ ఒక జీవితానికి సరిపోయినంత ఆనందాన్ని పొందారు. ఎంత హాయిగా ఉందో కోరుకున్న ప్రియుడు పక్కనే ఉంటే స్వర్గం తనతోనే ఉన్నట్లు అనిపించింది రమ్యకు. ఏది పగలు ఏది రాత్రి కూడా అర్థం కాలేదు ఇద్దరికి.
ముద్దు మురిపాలతో, సరసాల విలాసాలతో, విహారాలతో గడిచిపోయింది. ఫ్రెండ్స్ ఇచ్చిన డబ్బులు కూడా అయిపోయాయి. ఇక ఎవరిని అడిగినా లేవంటూ ఫోన్ ఎత్తడం కూడా మానేశారు. అప్పుడు ఇద్దరికి గుర్తొచ్చారు తల్లిదండ్రులు. ఆకాశంలో విహరిస్తూ గాలిమేడలు కట్టిన ఇద్దరు ఒక్కసారిగా నేల మీద పడిపోయారు. కడుపులో ఆకలి బాగా వేస్తుంది. ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ మెల్లమెల్లగా తగ్గిపోవటం మొదలైంది. ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్న రమ్యకు ఇప్పుడే వస్తానంటూ వెళ్ళిన కుమారు మళ్ళీ కనిపించలేదు. ఆ రోజంతా ఎదురు చూసిన రమ్యకు హోటల్ బిల్లు కట్టమని బాయ్ చేత కబురు పంపాడు ఓనర్. అర్థం కాక ఎక్కువ ఏడ్చింది. ఎక్కడికి వెళ్ళగలదు? తల్లిదండ్రులు రాణిస్తారో లేదో, ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వెళ్ళాలి? అప్పటికే తన తల్లి చెబుతూనే ఉంది, ఆర్థిక స్వాతంత్రం లేని ఆడవాళ్ళ పరిస్థితి చాలా భయంకరంగా ఉందని. కనీసం తను చిన్నప్పటి నుంచి ఏ పని కూడా నేర్చుకోకుండా గారాబంగా పెరిగింది. ఆలోచన లేకుండా కుమారుతో వచ్చేసి ఎంత పొరపాటు చేసిందో అర్థమయ్యేసరికి సమయం మించిపోయింది. మెడలో ఉన్న గొలుసును రెస్టారెంట్ ఓనర్కి ఇచ్చేసి రోడ్డును పడింది. మెల్లగా ఎలాగో తన ఊరికి చేరుకుంది. దూరంగా తన ఇల్లు కనిపించింది. ఇంటికి వెళ్ళాలంటే ధైర్యం చాలక ఈది చివర ఉన్న కుప్పతొట్టి పక్కన సున్నీ ముసుగేసుకొని నిల్చుంది. ఎంగిలాకుల కోసం వచ్చిన కుక్కలు రమ్యను చూసి గట్టిగా మొరిగాయి. వాటికి కూడా లోకువైపోయిన తన బ్రతుకును గురించి గట్టిగా ఏడ్చింది. అమ్మ చెప్పినట్టు బుద్ధిగా ఉద్యోగం చేసుకుని ఉంటే జీవితంలో స్థిరపడిన తర్వాత మంచి కుర్రాన్ని చూసి వాళ్ళే పెళ్లి చేసేవాడు. ఆనందంగా సాగిపోయే జీవితాన్ని కోరి కోరి కష్టాల్లోకి నెట్టుకుంది. ఇప్పుడు ఏడ్చి ఏం లాభం? వయస్సు ప్రభావంతో ఉరకలేస్తున్న కోరికలతో సతమతమయ్యే పిల్లలకు తల్లిదండ్రుల మాటలు చేదుగా ఉంటాయి. తీయటి మాటలు నమ్మి మోసపోయే కంటే చేదు వెనుక ఉన్న ప్రేమను తెలుసుకొని జీవితాన్ని మలుచుకునే కుర్రకారు జీవితాంతం ఆనందంగా గడుపుతారు.